అండ్ ఇంకో ఎంత అరగెంట్గా బేస్లెస్గా ఆయన మాట్లాడతాడండి. ఎలక్షన్ ముందు డబ్బులు ఇస్తున్నారు, ఈ డబ్బులు ఎవరు? పబ్లిక్ డబ్బులు కదా, మీ జేబులో నుంచి ఇస్తున్నారు అంటున్నారు. అవునండి, సంపద సృష్టించి ఈ ప్రభుత్వం ప్రజలకు పంచుతోంది. ఇప్పుడు నేను చెప్పా కదా ఇందాక, mohan babu గారు ఆయన జేబులో నుంచి ఇచ్చి చదివించాడా ఈ 4 కాలేజీల్లో? మొత్తం డబ్బు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు తీసుకుని చదివించలేదా? ఎంత నాన్ సెన్సికల్గా మాట్లాడతారండి. సొసైటీలో అంత పెద్ద పొజిషన్లో ఉన్నాడు, ఎడ్యుకేటెడ్ చిల్డ్రన్ ఉన్నారు, అందరికీ ఒక పేరుంది. మీకేమన్నా ఖర్చు ఉండి, జలసీ ఉండి ముఖ్యమంత్రి గారి పైన కానీ ప్రభుత్వం పైన ఉంటే కానీ వాస్తవాలు చెప్పండి. ఆ వాస్తవాలను బట్టి మీ కోపం చూపించండి. ఆ వాస్తవాలు మాట్లాడతా ఊరికినే ప్రేలాపాలు చేయొద్దు అని చెప్పేసి అని అంటాం. ఇందులో క్లియర్లీ పొలిటికల్ మోటివ్స్ ఉన్నాయండి, అందులో డౌట్ ఏముంది? మొన్నటి వరకు నాకైతే తెలియదు కానీ సోషల్ మీడియాలో వాళ్ళ కూతురు కోసం పార్లమెంట్ టికెట్ కూడా ట్రై చేశారని ఉంది. కూతురు కానీ కొడుకు కానీ నిలబడతారని, ఏ పార్టీకి నుంచి ట్రై చేశారో నాకు తెలియదు. కానీ దీన్ని బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా ఏ పార్టీ నుంచి ట్రై చేశారో కూడా మనం తెలుసుకోవచ్చు.
chandrababu దగ్గర వంది మాగదులు ఉంటారు. ఒక పదవిలో ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అతి అతి తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు, ముఖ్యమంత్రికి కాకాబట్టాలనుకున్న వాళ్ళు చెప్పారు. మీరు అడిగిన క్వశ్చన్స్ నేను పేపర్స్ ఇచ్చాను కదా, సబ్మిట్ చేశాను కదా. It is 24 hours job. వాళ్ళకు పంపించిన పేపర్లు చూసి అయ్యా mohan babu నువ్వు అసత్యాలు ఆడుతున్నావని వెంటనే అవి మాట్లాడాలి. కానీ నువ్వు వేరే పార్టీలో చేరాలని వేరే పార్టీలో చేరడానికి వాడి పర్మిషన్ నాకెందుకండి? వాడేవాడండి గొట్టంగాడు, ఒకటి పర్మిషన్ ఎందుకు? నా కుటుంబం, నా బిడ్డలు, ఎస్ పార్టీలో చేరాలని నా ఇష్టం. ఒకడిని అడిగి చేరేది తెలుగుదేశంలో వాడిని అడిగి చేరేనా? మా అన్నయ్యకు నాకున్న సంబంధం వాడికి ఏమైనా తెలుసా? వాడి వయసు ఎంత? I don't want to discuss about that gentleman. He must give Chandrababu reply to me. That's all brother. అన్ని కాలేజీలకు వచ్చింది బ్రదర్. రెండు రాష్ట్రాల్లో highest intake Sri Vidyanikethan education institutions.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.